Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే రావడం జరిగింది. ఈరోజు మన వీడియో వచ్చేసరికి చాలా అంటే చాలా రీజనబుల్ బడ్జెట్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక two B H K brand new furnished flat అయితే మనకి సేల్కి రావడం జరిగింది. మనకి ఫ్లాట్లో వచ్చేసరికి ఆల్రెడీ వుడ్ వర్క్ అదంతా అయితే డిజైన్ చేయించారు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రాండ్ న్యూ ఫ్లాట్, రీసేల్ అయితే కాదు, brand new flat. And flat యొక్క ఫేసింగ్ కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్. మనకి చైతన్యపురి మెట్రోకి జస్ట్ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. అండ్ అలాగే Victoria metro station, Dilsukhnagar, L B Nagar అన్ని మెట్రో స్టేషన్కి మనకి నాలుగు మెట్రో స్టేషన్ కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే మనకి సేల్కి రావడం జరిగింది. సో ఎవరైతే రీజనబుల్ బడ్జెట్లో ఒక two B H K furnished flat search చేస్తున్నారో, that two brand new, వాళ్ళైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రాపర్టీ యొక్క అన్ని డీటెయిల్స్ కూడా ఇంక్లూడింగ్ ప్రైస్తో సహా మీకు వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు లివింగ్ ఏరియా హాల్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. మనకి టోటల్ హాల్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ హాల్ కూడా మనకి చాలా స్పేషియస్గా ఇచ్చారు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మనకి ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చేసరికి లెవెన్ ట్వంటీ సెవెన్ ఎస్ఎఫ్టీ. మనకి అందుకే ఫ్లాట్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. మనకి ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్ హాల్లోనే మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ మనకి టీవీ యూనిట్ అయితే ఈ విధంగా డిజైన్ చేయించారు వుడ్ వర్క్తో. ఆల్రెడీ వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించింది ఫ్లాట్లో వచ్చేసరికి. ఇది వచ్చేసి మనకి ఫర్నిష్డ్ ఫ్లాట్. అండ్ వెంటిలేషన్ కూడా బాగుంటుంది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి, ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి హాల్. అండ్ ఈ హాల్లోనే మనకు కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ డైనింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి dining area. And right side కార్నర్లో వచ్చేసరికి మనకి షింక్ ప్రొవిజన్ కూడా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ డైనింగ్ ఏరియాలోనే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వుడ్ వర్క్తో పూజా గదిని అయితే ఈ విధంగా అయితే డిజైన్ చేయించుకున్నారు. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన నవతార ప్రాపర్టీస్ని కనుక విజిట్ చేస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక యాక్టివేట్ చేసుకుంటే మనం ఎప్పుడు ఇలాంటి రీజనబుల్ బడ్జెట్లో ఫ్లాట్స్ అప్లోడ్ చేసినా కానీ మీకు మిస్ అవ్వకుండా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ పూజా ప్రొవిజన్ కవర్ చేశాం కదా, ఈ పూజా ప్రొవిజన్కి రైట్ సైడ్లో అంటే మనకి డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా వచ్చేసరికి మనకి రైట్ సైడ్ ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు along with wash area. So ఇప్పుడు కిచెన్ అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. మన కిచెన్లో వచ్చేసరికి కూడా వుడ్ వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేయించారు. ఫ్లాట్ వచ్చేసి అయితే మనకి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. మనకి ప్రాపర్టీ మీద వచ్చేసరికి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా ఎలిజిబుల్ పర్సన్స్కి వాళ్ళ సిబిల్ని బేస్ చేసుకొని ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ అయితే ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదా, కిచెన్లో వచ్చేసరికి మనకి పై వరకు కూడా ఈ విధంగా బ్యూటిఫుల్గా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించారు. సో కిచెన్ వచ్చేసి అయితే చాలా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మన కిచెన్లో మాత్రమే కాదు, హాల్లో, బెడ్రూమ్స్లో వుడ్ వర్క్ అయితే ఆల్రెడీ డిజైన్ చేయించారు. మన సబ్స్క్రైబర్స్కి తెలిసిన విషయమే, కొత్తగా మన ఛానల్ విజిట్ అయిన వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం housing loans cum real estate రెండు కూడా అయితే డీల్ చేస్తూ ఉంటాము. సో మీకు వన్స్ ప్రాపర్టీ నచ్చితే సైట్ విజిట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు కూడా ఇంక్లూడింగ్ లోన్తో సహా అన్నీ మనమే చూసుకుంటాము.
హౌసింగ్ లోన్స్కి రిలేటెడ్ మీకు ఏ డౌట్ ఉన్నా కానీ మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మాత్రమే కాదు, మీరు ఏ ఫ్లాట్ are independent houses మీరు ఏది పర్చేస్ చేయాలి అనుకున్నా కానీ హౌసింగ్ లోన్కి రిలేటెడ్ మీకు ఏ డౌట్ ఉన్నా కానీ మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కిచెన్కి అటాచ్డ్గా మనకి సపరేట్గా వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తారని చెప్పాను కదా, ఇప్పుడు వాష్ ఏరియా కూడా కవర్ చేస్తున్నాను చూడండి. మనకి వాష్ ఏరియా వచ్చేసరికి కూడా చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది, చాలా పెద్దగానే ప్రొవైడ్ చేశారు. అండ్ కార్నర్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా ఐటమ్స్ స్టోర్ చేసుకునేలాగా మనకి ఈ విధంగా ర్యాక్స్ కూడా అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు హాల్ అండ్ కిచెన్ అయితే కవర్ చేశాం కదా. మనకి కిచెన్ నుంచి లోపలికి రాగానే మనకి హాల్కి రైట్ సైడ్లో, హాల్ అండ్ డైనింగ్ ఏరియాకి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆ రెండింటి మధ్యలో మనకి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు దగ్గర నుంచి కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి common washroom. And common washroom వచ్చేసరికి మనకి వెస్ట్రన్ వాష్రూమ్నే ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ కామన్ వాష్రూమ్ నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ముందుగా మీకు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మనకి బెడ్రూమ్స్లో కూడా వుడ్ వర్క్ అయితే ఆల్రెడీ డిజైన్ చేయించడం జరిగింది. అండ్ విండోస్ కూడా మనకి బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది. సో వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి. మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్కి ఆపోజిట్లో వచ్చేసరికి ఈ విధంగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించారు. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పాను కదా, మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మన ఛానల్లో two B H K, three B H K flats, independent houses, resale or brand new ఏవైనా కానీ చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది. సో మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మీ దగ్గర కూడా ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ ఏవైనా సేల్ ఆర్ రీసేల్ కనుక ఉన్నట్లయితే మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చాలా తక్కువ ప్రైస్కి మనం ప్రాపర్టీస్ అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో చూసారు కదా. మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మాస్టర్ బెడ్రూమ్కి రైట్ సైడ్లో వచ్చేసరికి, అంటే మీకు ఇందాక ఎంట్రన్స్ హాల్ కవర్ చేశాను కదా, ఆ ఎంట్రన్స్ హాల్కి ఎగ్జాక్ట్ రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఎలా ఉందో చూసేద్దాం. మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ వాల్కి వచ్చేసరికి ఈ విధంగా మనకి వుడ్ వర్క్తో కప్బోర్డ్స్ అయితే డిజైన్ చేయించారు. అండ్ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకి సపరేట్గా బాల్కనీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సపరేట్గా బాల్కనీ ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా. ఇప్పుడు బాల్కనీ కూడా ఎలా ఉందో మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి బాల్కనీ. మనకి ఫ్లాట్కి వచ్చేసరికి సపరేట్గా వాష్ ఏరియా అండ్ అలాగే బాల్కనీ రెండు కూడా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ బాల్కనీ కూడా మనకి చాలా బాగా అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ఫ్లాట్ మొత్తం అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి brand new two B H K furnished flat. మనకి ఫ్లాట్లో వచ్చేసరికి ఆల్రెడీ వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించారు. అండ్ that మనకి బ్రాండ్ న్యూ ఫ్లాట్. ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. అండ్ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చేసరికి మనకి లెవెన్ ట్వంటీ సెవెన్ ఎస్ఎఫ్టీ, అంటే పదకొండు వందల ఇరవై ఏడు ఎస్ఎఫ్టీ. అందుకే మనకి ఫ్లాట్ వచ్చేసి అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ అలాగే మనకి సపరేట్గా వాష్ ఏరియా అండ్ అలాగే సపరేట్ బాల్కనీ రెండు కూడా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్లో యూడిఎస్ వచ్చేసరికి మనకి ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే యూడిఎస్ వస్తుంది. అంటే నలభై ఏడు గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ఇప్పుడు సేల్కున్న ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి ఫ్లోర్కి వచ్చేసరికి త్రీ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ అలాగే మనకి bore and municipal water connection రెండు కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ అయితే ఈజీగా వస్తుంది.
మనకి ఫ్లాట్లో ఎమ్యూనిటీస్ వచ్చేసరికి Lift, C C T V, power backup and అలాగే car parking, twenty four by seven security, ఇలా బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా అయితే మనకి ఎమ్యూనిటీస్ కింద అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి మనకి చాలా మంచి ప్రైమ్ లొకేషన్, మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. చైతన్యపురి మెట్రోకి జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. అండ్ అలాగే ఎల్బీ నగర్, విక్టోరియా అండ్ అలాగే దిల్సుఖ్ నగర్ మెట్రోస్ కూడా మనకి చాలా దగ్గరగా ఉంటుంది. మనకి ఫోర్ మెట్రోస్కి కూడా దగ్గరగా ఉండి మంచి ప్రైమ్ లొకేషన్లో అండ్ అలాగే గుడ్ లొకాలిటీలో ఉంది మనకి లొకేషన్ అయితే. మనకి ట్రాన్స్పోర్ట్కి కూడా చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది. మనకి బస్ స్టాప్ కానీ మెట్రోకి కానీ చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ అలాగే మనకి హాస్పిటల్స్, స్కూల్స్, గ్రాసరీస్ అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు, అంటే అరవై ఆరు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, స్లైట్గానే ఉంటుంది నెగోషియేషన్ వచ్చేసరికి. చైతన్యపురి లాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక brand new two B H K flat, that too eleven hundred S F T ఉన్న ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసి ఎంత ఉంటుందో మీకు కూడా ఒక ఐడియా ఉండే ఉంటుంది. సో దానికి ప్లస్ జిఎస్టీ, ఎమ్యూనిటీస్ అండ్ అలాగే వుడ్ వర్క్ కలుపుకొని ఎయిటీ ల్యాక్స్ ఎబోనే ఉంటుంది తప్ప తక్కువైతే ఉండదు. సో ఇవన్నీ కలుపుకొని కూడా మనకి సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు. అండ్ యూడిఎస్ కూడా మనకి చాలా బాగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి ఫార్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ దాకా మనకి యూడిఎస్ అయితే వస్తుంది, అంటే నలభై ఏడు గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు ఒక brand new two B H K flat with wood వర్క్తో, అది కూడా ఇంత రీజనబుల్ బడ్జెట్లో దొరకడం చాలా చాలా కష్టమనే చెప్పుకోవాలి. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుందని అనుకున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి యూస్ఫుల్ అండ్ అలాగే బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన Navataara ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.